సరే సార్, నేను చెప్తాను. వేదిక మీద ఉన్నటువంటి నాయకులకు, కార్యకర్తలకు, వేదిక ముందున్నటువంటి నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాను. మరి ఇవాళటి ఈ సభ సందర్భంగా మళ్ళా ఒకసారి వేదిక మీద ఉన్న లొల్లు పెట్టకురే, ఎందుకు ఎట్లా చేస్తారు? ఒక 2 నిమిషాలు ఆగితే అయిపోతుంది కదా. నెక్స్ట్ టైం జీవన్ ఓన్లీ ఒకటే లైన్ వేయండి, ఇక్కడ ఓన్లీ ఒకటే లైన్ వేయండి. సీరియస్నెస్ లేని వాళ్ళని కిందనే కూర్చోబెట్టండి. ఇంత ఇంత కష్టపడి మీటింగ్ పెట్టుకునేది ఎందుకు? మీరు అర్థం చేసుకుంటలేరు. నేను చెప్పేది ఏంటంటే, ఒకసారి శక్తి ఉంది బాగా అని చెప్పి సంస్థాగతంగా బలోపేతంగా లేకపోతే నెక్స్ట్ టైం ఆ శక్తి నిలబడదు. దయచేసి మొదట ఆ విషయం అందరూ అర్థం చేసుకోవాలి. నేనైనా, kcr గారైనా, జీవన్ రెడ్డి గారైనా, ఎవరమైనా సరే మొట్టమొదట పార్టీ కార్యకర్తలు, ఆ తర్వాతనే పదవులు. పార్టీ కార్యకర్తగా లేకపోతే పదవి అన్నది రాదు. ఇవాళ నేనున్నా అనుకోండి, ఇవాళ నేనున్న 2014లో ఎంపీగా పోటీ చేసే అవకాశం వచ్చింది. కానీ ఏదో కవితక ఉద్యమం చేసిందనో ఇంకోటనో ఇంకోటనో ప్రజలు నన్ను గెలిపించలేదు. నేను బలంగా నమ్మేటటువంటి విషయం ఏంటంటే, మంచి దూరదృష్టి ఉన్నటువంటి నాయకులు ఉంటే, పటిష్టమైనటువంటి పార్టీ ఉంటే, ఈ పార్టీ రేపు కూడా మమ్మల్ని జాగ్రత్తగా పరిపాలన చేస్తుంది అనేటటువంటి నమ్మకం ఉంటే, ఆ పార్టీలో నువ్వుంటే నువ్వు గెలుస్తావు తప్పితే వ్యక్తిగా చాలామంది ప్రయత్నాలు చేస్తారు పోతారు, కానీ అందరు కూడా గెలవరు. మనం ఎందరినో చూసినాం, ఎన్నోసార్లు చూసినాం. పెద్ద పెద్ద నాయకులు అనేటటువంటి పేర్లు ఉన్నటువంటి వాళ్ళు కూడా, మంచి సంబంధాలు ఉన్న వ్యక్తులు కూడా ఇండిపెండెంట్గా గెలిచినటువంటి ఆస్కారాలు తక్కువ ఉంటాయి. ఎందుకు? పార్టీ అనేటటువంటిది ఒక వ్యవస్థ, ఒక కుటుంబంలాగా. ఇవాళ మన కుటుంబ పెద్దగా kcr గారు ఉన్నారు. మీ అందరికీ ఒకటే ఒక మాట చెప్తాను, నేను ఎక్కువ చెప్పను. kcr గారు మనకు ఎప్పుడు నిరంతరం ఒక మాట చెప్తారు. మన భారతదేశ సంస్కృతిలో తులసిని మనం ఎప్పుడు ఉట్టి చెట్టు అనుకోం. తులసి చెట్టు ఉంటే ఏ ఉట్టి చెట్టు కదా అనుకోం, పూజ చేస్తాం. గోమాత ఉందనుకోండి, ఏదో పశువు కదా అని పక్కకు తీసిపారేం, పూజ చేస్తాం. అట్లనే తల్లిదండ్రులు ఉన్నారనుకోండి, మామూలు మనుషులు అనుకోం, భగవంతుడి రూపంలో ఉన్నటువంటి దేవుళ్ళనే అనుకుంటాం. కానీ ఈ ముగ్గురితో పాటు తెలంగాణ రాష్ట్ర సమితి, తెలంగాణ ప్రజలు కూడా భగవంతుడనే అనుకుంటారు. తెలంగాణ ప్రజలే మన దేవుళ్ళని అనుకుంటారు. అది ఇప్పటి నుంచి కాదు, 2001 నుంచి kcr గారు ఎప్పుడైతే తెలంగాణ ప్రజలకు న్యాయం జరగాలనేటటువంటి ఉద్దేశంతో తన దగ్గర ఉన్నటువంటి పదవులన్నింటినీ కూడా త్యాగం చేసి ఉద్యమంలోకి పోయినరో ఆనాటి నుండి ఈనాటి వరకు కూడా అదే నడుస్తుంది. ఇందాక జీవన్ మాట్లాడుకుంటూ జోక్ చేసుకుంటూ చెప్పిండు, అన్న కాంగ్రెస్ వాళ్ళకు కూడా మనం కరెంట్ ఇస్తున్నాం, బీజేపీ వాళ్ళకు కూడా కరెంట్ ఇస్తున్నాం అని. మనం ఒకటే అనుకున్నాం, ఏ పార్టీలు ఉన్నా సరే తెలంగాణోడే కదా, వాళ్ళకైతే న్యాయం జరగాల్సి. ఏ పార్టీలో ఉన్నా తెలంగాణోడు.
కాబట్టి ప్రభుత్వం నుంచి ఇచ్చేటటువంటి ప్రతి ఒక్క పథకం కూడా తెలంగాణ ప్రజలందరికీ అందుతుంది. గాలి వీస్తుంది, ప్రతి ఒక్కరికి వీస్తుంది. అట్లానే kcr గారి ఆలోచనలోంచి పుట్టేటటువంటి ప్రతి ఒక్క పథకం తెలంగాణ ప్రజలందరికీ కూడా సమానంగా అందుతుంది. అందులో ఎటువంటి ఆలోచన లేదు. మనలాగా విశాల హృదయంతో ఆలోచించే నాయకత్వాలు ఇతర పార్టీలలో లేవు. ఎట్లా చెప్తాం మనం? చూసినాం, 60 ఏళ్ళు భరించిన వాళ్ళం. తెలంగాణ ఉద్యమంలో మనమే ఉన్నాం, బోల్డ్ అంత అన్యాయం చేసిండ్రు. పర్సనల్గా చాలా మంది నాయకుల మీద కక్ష కట్టి రకరకాల కార్యక్రమాలు చేసిండ్రు. అవన్నీ మనకు కూడా తెలుసు, అవగాహన ఉన్నాయి. వాళ్ళలాగా మనం ఉండొద్దని అనుకున్నాం, వాళ్ళలాగా మనం ఉండొద్దని అనుకున్నాం కాబట్టి ఇవాళ ప్రజలందరికీ కూడా మంచిగా పాలన అందించగలుగుతున్నాం. మరి ఇదే పాలన కొనసాగాలంటే మాత్రం మనందరం కూడా మళ్ళా ఒకసారి ఆలోచన చేసుకోవాలి. పార్టీ పైన ఏ ఆలోచన అయితే నడుస్తుందో అది కింద స్థాయిలో ప్రజలకు కూడా చేరే విధంగా మన వంతు ప్రయత్నం జరగాలి. మీకు ఒక చిన్న విషయం చెప్తాను. ఒక కారు నడుస్తుంది అనుకోండి, కారు ఎట్లా పోతుందో ముందుకు? పయ్యలు తిరుగుతూనే, చక్రాలు తిరుగుతూనే కారు ముందుకు పోతుంది. కానీ ఎవరు కూడా చక్రాలు తిరుగుతూనే అన్నారు, కారు పోతుంది అంటారు. మరి ఇవాళ మన కారు కూడా 100 స్పీడ్ అయినా 1000 స్పీడ్ అయినా అందుకోవాలంటే చక్రాలుగా మనందరం తిరగాల్సిందే, నలగాల్సిందే, పని చేయాల్సిందే, అప్పుడే కారు ముందుకు పోతుంది. మరి మన కారు ఉట్టి కారు కాదు. ఇందాక మధుశేఖర్ అని అన్నాడు ఓవర్లోడ్ అయిందని. కారు ఎప్పుడు ఓవర్లోడ్ కాదు. ఎందుకు తెలుసా? పుష్పక విమానం లాంటిది మన కారు. ఎంతమంది ఎక్కినా ఇంకా 10 మందికి జాగా ఉంటుంది. ఎంతమంది ఎక్కినా ఇంకో 10 మందికి అన్నం పెట్టేటటువంటి మనసు, ఇంకో 10 మందికి మంచిగా అవకాశాలు ఇవ్వాలనేటటువంటి మనసు మన నాయకుడికి ఉంది. కాబట్టి మనం కూడా అదే పందాతోనే అదే ఆలోచనతో ఉందాం. కొత్తగా పాతగా చాలామంది నాయకులు ఉన్నారు. వాళ్ళందరికీ సమన్వయం డెఫినెట్గా ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే నిన్నటిదాకా ముఖం ముఖం చూసుకొని ఎదురుగా 100 మాటలు అనుకున్న వాళ్ళం ఇవాళ ఒకటే వేదిక మీద కూర్చోవాలంటే మొదట్లో ఇబ్బంది అనిపిస్తుంది, తర్వాత మంచిగా అనిపిస్తుంది, తర్వాత అరే ఎందుకు కొట్లాడుకున్నాం ఇన్ని రోజులు అని కూడా అనిపిస్తుంది. కాబట్టి ఆ సమన్వయం మా తమ్ముడు జీవన్ రెడ్డి గారు అయితే చాలా చేసుకుంటున్నారు. చాలా మందిని పార్టీలోకి తెచ్చుకుంటూ మందరిని కూడా కలిసి నడిపించుకుంటా ఉన్నారు. ఇంకా కూడా పెద్ద ఎత్తున ఆ సమన్వయం జరగాలి. మనకు ఉన్నటువంటి కార్యకర్తలందరిలో మీ అందరికీ తెలుసు, 2001 నుంచి ఉన్నటువంటి చాలామంది కూడా రకరకాల అంశాలతో మన దగ్గరకు వస్తారు. ఇప్పుడు ఈ అన్న కూడా లేచి మాట్లాడిండు నాకు ఇబ్బంది అవుతుందని. ఆయన కోసం ఎంఆర్ఓ గారికి 2 కాదు 3 సార్లు చెప్పినాం, అయినా పని అయితే లేదన్నారు. కాకపోతే ఇంకోసారి చెప్తాం, కానీ వదిలిపెట్టేటటువంటి ఆలోచన లేదు, ప్రజలకు అందుబాటులో లేకుండా ఉండేటటువంటి ఆలోచన అంతకన్నా లేదు. ఇంకొక విషయం కూడా నా దగ్గర చాలామంది కార్యకర్తలు వచ్చి చెప్తారు, అక్క కాంగ్రెస్ వాళ్ళంతా నవ్వుతున్నారు అక్క, వాళ్ళు ఉన్నప్పుడు మొత్తం వాళ్ళే తీసుకునేది బెనిఫిట్స్, ఎమ్మెల్యే చుట్టుముట్టు ఉండే 10 మంది, ఎంపీ చుట్టుముట్టు ఉండే 10 మంది, ఏ పథకం వచ్చినా మొదలు వాళ్ళే తీసుకునేది, మీరేమో కార్యకర్తలకు ఏంటంటే ఉండుండ్రా భయ్ అందరి లెక్క మీరు కూడా లైన్లో నిలబడుండ్రు అంటుర్రు, మరి ఇది ఎంతవరకు న్యాయం అని కొంతమంది నన్ను అడిగారు. కానీ నేను మీకు ఒక్కసారి చెప్తున్నా, ఇది చాలా సీరియస్గా ఆలోచించుకోవాల్సిన విషయం. ఇవాళ తెలంగాణ రాష్ట్రం వచ్చింది, ఎవ్వరు అనుకోలే వస్తుందని, మనమే కాదు దేశంలో ఎవ్వరు నమ్మలే, కేవలం kcr గారు నమ్మిన, ఆయన వెంటబడి మనందరం నడిచినాం, మనం నమ్మినాం. ఇవాళ రాష్ట్రం వచ్చింది. రాష్ట్రం వచ్చిందంటే రేపటి నాడు ఈ రాష్ట్రాన్ని ఒక మంచి రూపానికి తీసుకొచ్చి ప్రజలకు ఇద్దామా, లేకపోతే ఇదివరకు 60 ఏళ్ళు వేరే వేరే పార్టీలు ఎట్లా చేసిండ్రో మనం కూడా అట్లనే ఉందామా? అది మనం ఆలోచన చేసుకోవాలి. ఎంత సంపాదించుకొని ఏం చేస్తామే, ఎంత సంపాదించుకొని ఏం చేస్తాం? kcr గారు ఒకటే మాట చెప్పిండ్రు, మనం ఇదివరకే ఎట్లా ఉన్నామో రేపటి నాడు కూడా అట్లనే ఉండాలి. ఇప్పటిదాకా ఎట్లా బతికినామో రేపు కూడా అట్లనే బతకాలి. ఇప్పటిదాకా ప్రజలతో భుజం భుజం కలిపి ఎట్లా ఉన్నామో రేపు కూడా అట్లనే ఉండాలి. ఇవాళ జీవన్ రెడ్డి ఎమ్మెల్యే అయిందంటే రేపు పొద్దున కల్లా నల్ల కళ్ళద్దాలు ఎక్కొద్దు, మామూలుగానే ఉండాలి అన్నటువంటి విషయం ఓ 100 సార్లు kcr గారు చెప్పిండ్రు. అది కార్యకర్తలు కావచ్చు, నాయకులు కావచ్చు, నేను కావచ్చు, నేను చెప్తున్నా కదా ఇవాళ మీ అందరు సాక్షి చెప్తున్నా, ఏదైనా ఒక్క చిన్న తప్పు నేను చేస్తే కూడా ఎట్టి పరిస్థితులలో kcr గారు క్షమించరు. ఆ విషయంలో, డిసిప్లిన్ విషయంలో, పార్టీ కార్యకర్తల విషయంలో మాకందరికి కూడా చెప్పడం జరిగింది. ఇప్పుడు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఉన్నాయి అనుకోరు ఉదాహరణకు, అంతకుముందు కాంగ్రెస్ వాళ్ళు ఇండ్లు ఇచ్చిండ్రు, ఎవరికి ఇచ్చిండ్రు మనకు తెలుసు అందరికి కూడా, చెప్పాల్సిన అవసరం లేదు. కొన్ని అయితే ఇండ్లే ఇవ్వలేదు అనుకోరు, అవి కూడా మింగిండ్రు. కానీ ఇచ్చిన కొన్ని ఇండ్లు కూడా వాళ్ళ చుట్టుముట్టు ఉన్న వాళ్ళకి ఇచ్చిండ్రు. కానీ ఇవాళ మనం ఏం చేస్తున్నాం, డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఎక్కడైతే పూర్తవుతాయో, ఎక్కడైతే శాంక్షన్ అవుతాయో ఆ పేర్లన్నీ ఒక దాంట్లో వేసి మంచిగా అధికారులను పిలిచి అదే ఊర్లో ఒక చిన్నపిల్లని ఎవరినో పిలిచి డ్రా తీస్తున్నాం, వచ్చిన వాళ్ళకల్లా ఇస్తున్నాం. అంటే మన నమ్మకం ఏంటంటే అందరికీ ఫలాలు అందాలి, అందరిలో మనం కూడా ఉండాలి. మనకు అందొద్దు, మన కార్యకర్తలు దూరం ఉండాలని నేను అంటలేను, అందరితో పాటు మనం కూడా ఉండాలి. కానీ అందరికంటే ఎక్కువ మనం పనిచేయాలి. ఎందుకంటే మనం ఈ గులాబీ కండువా మెడలు వేసుకున్నామంటే మామూలు కండువా కాదు, బాగా బరువు బాధ్యత ఉన్నటువంటి పెద్ద కండువా అది. కాబట్టి ఆ కండువా మెడలు వేసుకున్నప్పుడే బాగా గట్టిగా ఆలోచించుకోవాలి. మధుశేఖర్ అన్నకి ఇంకో బండెత్తుతుంది, బాగా గట్టిగా ఆలోచించుకోవాలి. వేసుకున్నటువంటి ఆ కండువా బలం కూడా ఇస్తుంది, బాధ్యత కూడా పెడుతుంది అన్న విషయం దయచేసి మన కార్యకర్తలు అందరూ కూడా గమనించుకోవాలని చెప్తున్నాను. మరి ఇవాళ 48,000 మంది సభ్యత్వం మనకు ఆర్మూర్ పట్టణంలో టీఆర్ఎస్ పార్టీకి సంబంధించి సభ్యత్వం ఉన్నది. ఇక్కడి వాళ్ళు ఉన్నటువంటి మండలాధ్యక్షులకు ప్రధానంగా నా రిక్వెస్ట్ ఏంటంటే, 1-2 నియోజకవర్గాల్లో వేరే చోట ఇబ్బందులు జరిగినాయి, మనం మన కార్యకర్తలందరికీ కూడా ఇన్సూరెన్స్ చేసినాం, కానీ నామినీ పేర్లు చాలా చోట్ల సరిగ్గా రాసుకోలేదు. కాబట్టి ఇప్పుడు ఈ 48,000 మంది సభ్యులు ఎవరైతే టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఉన్నారో వాళ్ళందరి నామినీస్ కూడా సరిగ్గా రాసుకోండి. లైఫ్ ఇన్సూరెన్స్ ఏదైతే 2 lakhs ఉందో అది రాక ఇబ్బంది పడ్డటువంటి వాళ్ళు కొంతమంది ఉన్నారు. కాబట్టి మన దగ్గర ఒక స్పెషల్ డ్రైవ్ పెట్టుకొని ఈ 2 మండలాలు మాత్రం ఎట్టి పరిస్థితులలో నామినీల్ని సరిగ్గా రాసుకోవాల్సిందిగా మిమ్మల్ని నేను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. ఇవాళ రాష్ట్రం మొత్తం మీద మనకు 75 లక్షల మంది కార్యకర్తలు ఉన్నారు. ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, టీఆర్ఎస్ పార్టీ కుటుంబం అంటే 75 లక్షల మందితో ఉన్నటువంటి కుటుంబం ఇవాళ. కాబట్టి కొత్త పాత అందరి కార్యకర్తలను అందరినీ కూడా కలుపుకొని ముందుకెళ్తూ తెలంగాణ అభివృద్ధి కోసం మనం పనిచేస్తూ ఉన్నాం. చివరిగా మీకు ఒక చిన్న కథ చెప్పి నేను ముగిస్తాను. మహాభారతం అందరికీ తెలుసు కదా మీకు.
తెలుసా? మహాభారతంలో కౌరవులు ఉంటారు, పాండవులు ఉంటారు. వాళ్ళు చిన్న పిల్లలుగా ఉన్నప్పుడు కౌరవులకైనా పాండవులకైనా ద్రోణాచార్యుడు ఒక్కడే గురువు. ఆయననే వాళ్ళందరికీ నేర్పించేది పాఠాలన్నీ. అయితే అందరికి కూడా ఒకసారి విలువిద్య నేర్పిస్తున్నాడు, బాణాలు ఎట్లా వేయాలని నేర్పిస్తున్నాడు. అయితే విషయం ఏంది, పరీక్ష ఏంటంటే ఓ పెద్ద చెట్టు ఉంటుంది, ఆ చెట్టు మీద ఒక పిట్ట, ఆ పిట్ట కన్ను గుడ్డును కొట్టాలన్నట్టు బాణంతో. అందరూ బాణాలు ఎక్కుపట్టి నిలబడ్డారు. ఎవరు? మొదలు ద్రోణాచార్యుడు దుర్యోధన దగ్గరకు పోతాడు. ఏం దుర్యోధన ఏం కనిపిస్తుంది అన్నాడు. చెట్టు కనపడుతుంది అన్నాడు. సరే ఈయనకు బాణం రాదనుకొని ముందుకు వచ్చిండు. ఏం భీమసేన ఏం కనపడుతున్నదని, పిట్ట కనపడుతున్నది అన్నాడు. లాభం లేదనుకొని ముందుకు వచ్చిండు. ఏం అర్జున నీకేం కనపడుతున్నది అంటే నాకు పిట్ట కన్ను గుడ్డు మాత్రమే కనపడుతున్నది అన్నాడు. అనగానే శభాష్ నువ్వు కొట్టు అంటే ఆయన బాణం ఇడుస్తాడు, పిట్ట కన్ను గుడ్డుకు తగులుతుంది. ఇవాళ మన తెలంగాణ రాష్ట్ర సమితి కార్యకర్తలమైన మనందరికి కూడా పిట్ట కన్ను గుడ్డు మాత్రమే కనపడాలి. మరి ఆ పిట్ట కన్ను గుడ్డు ఏంటిది? రేపటి నాడు సాధించే బంగారు తెలంగాణ. మనం ఎవరిని అడిగినా కూడా ఇంకోటో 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 కాదు, మనకు కావాల్సింది బంగారు తెలంగాణ. మరి బంగారు తెలంగాణ కావాలంటే ద్రోణాచార్యులు లాంటి kcr గారు మనకున్నారు, అండగా నిలబడ్డారు, ప్రతి ఒక్కటి కూడా మనకి ఇస్తున్నారు, నేర్పిస్తున్నారు, ఎట్లా మాట్లాడాలనో చెప్తున్నారు. మరి దాంతోపాటు మన దగ్గర బాణం ఉండాలి, దాన్ని ఇడిచేటటువంటి సామర్థ్యం ఉండాలి. అంటే అధికారంలో ఖచ్చితంగా టీఆర్ఎస్ పార్టీ రావాలి. మనం ఎన్నికల్లో ఉంటేనే, ఈ ఎలక్షన్లో ఉండి గెలిచి ఉంటేనే ఆ బాణం ఇడిచేటటువంటి శక్తి మనకు వస్తుంది. దయచేసి కార్యకర్తలందరికీ, నాయకులందరికీ ఒకటే నేను కోరుతా ఉన్నా, నిజానికి మిమ్మల్ని కార్యకర్తలు అనకూడదు, ఎందుకంటే ఇక్కడ మీరు కూర్చున్న ప్రతి ఒక్కరు కూడా ఒక 60 మందికి మీరు రిప్రజెంటేటివ్. ఒక 60 మందిని మీరు ఒక్కరు లేచి మాట్లాడితే 60 మంది మాట్లాడినట్టే లెక్క. కాబట్టి మనందరికి కూడా, మీ అందరికి కూడా మనము గౌరవ ముఖ్యమంత్రి గారి ఆలోచన విధానాన్ని ప్రజల దగ్గరికి తీసుకుపోదాం. ఇంకా ఏమన్నా కావాల్సి ఉంటే చెప్దాం. ఇంకొక విషయం మీకు చెప్పాలి, ఇదివరకు మనం బీడీ కార్మికులకు పెన్షన్ ఇవ్వడం జరిగింది. ఇచ్చిన తర్వాత ఏమైంది, అమ్మకు అత్తకు కోడలికి ఇబ్బంది అవుతుందని చెప్పి కింద నుండి అందరు కూడా మనకు చెప్తే మనం kcr గారికి చెప్పినాం, మళ్ళీ ముఖ్యమంత్రి గారు దాన్ని సరి చేయడం జరిగింది. అట్లా కింద స్థాయిలో జరుగుతున్నది ఏదైనా వస్తే దాన్ని తప్పకుండా ఫీడ్బ్యాక్ మనం సార్కి చెప్తాం, అది రెక్టిఫై చేసుకునే అవకాశం ఉంటుంది. ఇవాళ నా ప్రపోజల్ ఏంటంటే గౌరవ ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో, మండల అధ్యక్షుల ఆధ్వర్యంలో ప్రతి వార్డుకి, ప్రతి విలేజ్కి బూత్ కమిటీలో ఎవరినైతే సభ్యుల్ని తీసుకున్నారో, కోర్స్ మహిళల్ని యాడ్ చేయాలి, తీసుకున్నారో వాళ్ళ ఫోన్ నంబర్స్తోని ప్రతి వార్డుకి మనకు ఒక వాట్సాప్ గ్రూప్ ఉండాలి, ప్రతి విలేజ్కి మనకు ఒక వాట్సాప్ గ్రూప్ ఉండాలి. ఉంటే ఏం జరుగుతుందంటే నాకో ఎమ్మెల్యే గారికో పార్టీ నాయకత్వానికో మీకు ఏదైనా చెప్పేది ఉంటే ఆ గ్రూప్లో పెడతాం, మన గ్రామంలో మీకు ఏదైనా చెప్పేది ఉంటే మీరు ఆ గ్రూప్లో పెట్టండి. ఉంటే కమ్యూనికేషన్ రెండు విధాలుగా ఉంటుంది. మీరెవ్వరు కూడా మరి ఎట్లా కాంటాక్ట్ చేయాలి, ఎట్లా కమ్యూనికేట్ చేయాలి అనేటటువంటి ఆలోచన చేయకుండా అవన్నిటినీ కూడా దయచేసి బూత్ కమిటీ సభ్యులు, ఎమ్మెల్యే గారు, నేను, మన ముఖ్య నాయకులందరూ కూడా ఆ గ్రామానికి సంబంధించిన వాళ్ళు ఉండేటట్టుగా వాట్సాప్ గ్రూప్స్ చేయండి. మరి వాట్సాప్ గ్రూప్లలో ఒకటే ఒక కండిషను, ఎవరన్నా గుడ్ మార్నింగ్ మెసేజ్ పెడితే గ్రూప్లోకి వెళ్ళి తీసేస్తాం.
ఎవరన్నా పువ్వులు, పండ్లు, కాయలు, నవ్వులు ఇటువంటివి పంపిస్తే గ్రూప్లోకి వెళ్ళి తీసేస్తాం. సీరియస్ విషయాలు, ప్రజలకు అవసరమైన విషయాలు, గ్రామానికి అవసరమైన విషయాలు, కార్యకర్తలకు అవసరమైన విషయాలు వాటిని గ్రూప్లో పెట్టండి. కమ్యూనికేషన్లో ఉందాము, ఉండి ఇంకా పదునుగా మన పార్టీని ముందుకు నడుపుకుంటూ పోదాము. మరి ఇప్పటివరకు ఎట్లయితే కూర్చున్నారో అంతకన్నా ఎక్కువ ఓపికతో కూర్చోండి. ఎవరు మాట్లాడినా క్షమించేది ఉండదు. అందరు ఇట్లా కిటికీలు దుంకుతున్నారు, అది బాగాలేదు పద్ధతి. ఆ తాత నాపురు. ఇప్పుడు నెక్స్ట్ జగదీష్ అన్న మాట్లాడతారు. అన్నని నేను వచ్చేటప్పుడు రిక్వెస్ట్ చేసిన ఆయన వింటలేడు. దొడ్డిదారిన పోయేటోళ్ళని ఏం చేస్తాను చెప్పురు మనం. అన్నని నేను ప్రత్యేకంగా ఏం రిక్వెస్ట్ చేసిన అంటే, అన్న మొదటి నుండి మీరున్నారు అంటే మేమెవ్వరం పార్టీలో లేనప్పటి నుండి కూడా అన్న ఉండి మన kcr గారికి అండగా నిలబడి ప్రతి క్షణం గమనించినటువంటి వ్యక్తి కాబట్టి మా వాళ్ళకు అందరికీ చెప్పే ఉపన్యాసం చెప్పకండి అన్న, మీరు మాత్రం మంచిగా పొలిటికల్ పాఠం చెప్పండి అని చెప్పి అన్నని పిలిచిన. మరి అన్న ఏం చెప్తారో విందాం. కాబట్టి ఓపికగా కూర్చోండి. ఎవరికైనా ఆకలైనా దాహం వేసినా తప్పదు, భరించాలి. కంపల్సరీ స్పీచ్ అయ్యే వరకు కదలకుండా ఉండండి. Thank you. జై తెలంగాణ. ఇంకొక ముచ్చట ఎప్పుడు మర్చిపోయినా, జై తెలంగాణ అన్నప్పుడు చేయెత్తని వాళ్ళందరూ ఆంధ్ర వాళ్ళు అంటారట. మరి జై తెలంగాణ, జై తెలంగాణ. అన్న జగదీష్ అన్న గారిని మాట్లాడవలసిందిగా కోరుతాం.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.